ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మిథున రాశి. ఈ మిథున రాశి వారు వాళ్ళ నిత్య జీవితంలో అప్పులు ఏమైతే ఉన్నాయో ఈ మిథున రాశి వారు ఏ పరిహారం చేస్తే వాళ్ళకుండే అప్పులన్నీ తీరిపోతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథునము అనగా కలయిక, అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసినా వచ్చే మిథున రాశి కావచ్చు, అలాగే వాళ్ళ పేరు బలాన్ని బట్టి చూసినా వచ్చే మిథున రాశి కావచ్చు, ఎలాగైనా కావచ్చు. మిథున రాశి వర్తించే వాళ్ళు నేను చెప్పే ఈ చిన్నపాటి పరిహారం మీరు చేస్తే మీ నిత్య జీవితంలో తెలుసో తెలియకో ఎవరికన్నా నమ్మి మనం డబ్బులు నడి మధ్యన ఉండి తెచ్చి ఇచ్చి మనం ఏదైనా అప్పులు బారిన పడి మనం సతమతమైపోతూ ఉంటే మనకున్న అప్పులన్నీ తీరిపోవాలి అని అంటే నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ మీరు చేస్తే ఈ మిథున రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అయితే ఈ మిథున రాశిలో ఉన్నవారు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పెళ్ళి అయిన వాళ్ళు కావచ్చు, పెళ్ళి కాని వాళ్ళు కావచ్చు, ఎవరైనా మిథున రాశి వర్తించే వాళ్ళు ఈ పరిహారం చేయొచ్చు. అదేం చేయాలి అని అంటే, ఈ పరిహారం చేయాలి అని అంటే ముఖ్యంగా మిథున రాశి వారు మంగళవారం రోజు చేస్తే మంచిది. మనం ఏం చేయాలయ్యా అని అంటే మీరు ముందుగా ఏర్పాటు చేసుకోవలసినది ఒక చిన్నపాటి మూకుడు, మన రెండు అరిచేతులంతా ఉండే ఒక మూకుడు తెచ్చుకోవాలి. మూకుడు, అందులో మనం ఫస్ట్ మూకుడు కింద పెట్టవలసినది తొమ్మిది పసుపు కొమ్ములు. తొమ్మిది పసుపు కొమ్ములు మనం మూకుట్లో పెట్టి దానిపైన మనం కల్లుప్పు పొయ్యాలి. మూకుడు నిండా కల్లుప్పు పొయ్యాలి. ఫస్ట్ మూకుట్లో తొమ్మిది పసుపు కొమ్ములు పెట్టి దాని మీద మూకుట్లో అవి కనిపించకుండా మనం కల్లుప్పు పైన పోసేసేయాలి. కల్లుప్పు పోసేసిన తర్వాత దానిపైన మనం తొమ్మిది మిరియాలు తీసుకోవాలి. కరెక్ట్గా తొమ్మిది మిరియాలు, ఇందులో తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు. తొమ్మిది మిరియాలు తీసుకొని మధ్య భాగాన ఒక్క మిరియం పెట్టి మిగతా ఎనిమిది మిరియాలు దాని చుట్టూ పెట్టాలి. ఇక్కడ మనం పోసున్న ఉప్పు మీద మధ్యలో ఒక మిరియం పెట్టి దాని చుట్టూ ఎనిమిది మిరియాలు పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ మిరియాలు పైన కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, నడీ మధ్యలో పెట్టిన మిరియం మీద కాకుండా మిగతా చుట్టూ పెట్టిన ఎనిమిది మిరియాలు పైన పసుపు కుంకుమ, పసుపు కుంకుమ, పసుపు కుంకుమ కొద్దిగా పెట్టుకుంటూ రావాలి. పెట్టిన తర్వాత మీరు మధ్యలో పెట్టిన మిరియం ఏమైతే ఉందో దాని మీద మీరు మీ ఉంగరపు వేలు పెట్టాలి. పెట్టి మీరు ఎంతమందికైతే అప్పు ఇవ్వాలో, ఇది కేవలం మీకున్న అప్పులన్నీ హరింపబడడానికి అంతే. అంటే ఒకవేళ మీ నిత్య జీవితంలో ఎవరి దగ్గర అప్పు తెచ్చుకుంటే అది ఎంతైనా కావచ్చు, ఎంతమంది అయినా కావచ్చు. అంటే ఒకటి నుంచి ముగ్గురు ఉండొచ్చు, ఐదు మంది ఉండొచ్చు, ఒకరే ఉండొచ్చు. ఎంతమంది ఉన్నా మీ ఉంగరపు వేలు మధ్య భాగంలో ఉన్న మిరియం మీద పెట్టి వాళ్ళ పేర్లన్నీ మీ మనసులో చదివి నేను చెప్పే ఈ ఒక్క మంత్రాన్ని మాత్రం మీరు తొమ్మిది సార్లు ధ్యానం చేయాలి. ఆ మంత్రం ఏంటంటే ధూమ్. ఇంతే, ఒకటే మంత్రం, ధూమ్ అని తొమ్మిది సార్లు ధ్యానం చేయండి. ఎప్పుడు మీ మధ్యలో ఉన్న మిరియం మీద మీ ఏలు పెట్టి ఎవరికైతే మీరు అప్పులు ఇవ్వాలో అవన్నీ వాళ్ళ పేర్లన్నీ చదివేసి ధూమ్ అన్న ఆ ఒక్క మంత్రాన్ని తొమ్మిది సార్లు మనసులో ధ్యానం చేసుకొని మీరు లేచి మీ పని మీరు చూసుకోవాలి. ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టిన ఆ పసుపు కొమ్ములతో కూడిన ఉప్పు, మిరియాలు, పసుపు, కుంకుమ మనం ఏం చేయాలి అంటే పక్క రోజు దాన్ని తీసుకుని వెళ్ళి వాటర్లో వేసేయాలి. ఒకవేళ వాటర్ లేవు, ఏదైనా చెట్టు మొదట్లో పడేసేయాలి. ఇలా మీరు ఒక మంగళవారం రోజు మాత్రం చేస్తే చాలా మంచిది ఈ రాశివారు. అప్పుడు ఏం చెయ్యాలి, ఎన్ని వారాలు చెయ్యాలి అని అంటే మీరు మూడు మంగళవారాలు చెయ్యాలి. ఇంట్లో మగవారికి అప్పులుంటే మగవారు చేయొచ్చు. ఒకవేళ మగవారికి ఆఫీస్కి వెళ్తున్నారు, డ్యూటీలో ఉంటున్నారు, బిజినెస్ పని మీద ఉంటున్నారు, బయట ఉంటున్నారు, వాళ్ళకి కుదరట్లేదు అని అంటే తను జీవిత భాగస్వామి అయిన భార్య గారు ఈ పూజ చేయొచ్చు. అప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్, భర్తది మిథున రాశి, భార్యది కన్యరాశి. మిథున రాశిది భర్త కదా, భార్య పూజ చేయొచ్చా అని అనొచ్చు. ఇప్పుడు భార్యాభర్త ఒకటే, దానిలో ఎలాంటి ప్రాబ్లం లేదు. కనుక మీ భర్త గారిది మిథున రాశి అయినప్పుడు భార్య గారు ఆ పూజ చేసినా తప్పులేదు. భర్తతో మాట్లాడి ఎవరి పేర్లు అయితే ఉన్నాయో, భార్య గారికి సాధారణంగా భర్త విషయాలన్నీ తెలుసు కాబట్టి వాళ్ళ పేర్లన్నీ నేను చెప్పిన పూజా విధానం చేసిన తర్వాత చదివి పక్క రోజు అది తీసుకెళ్ళి పడేసినా కూడా సరిపోతుంది. ఒకవేళ పిల్లలకి ఏదైనా అప్పులు ఉన్నాయి, అవి తల్లిగారికి తెలుసు, వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు, ఇంతపాటి పూజా కార్యక్రమం చేయాలంటే మనకి ఎట్లా ఏదైనా ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, వాళ్ళకంత టైం లేదు అని అనుకున్నప్పుడు వాళ్ళ తల్లిగారు కూడా ఈ పూజ చేయొచ్చు. అలాగే మీరు ఈ రాశి ఫలాన్ని బట్టి ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా కానీ, పెళ్ళి అయిన వాళ్ళు కానీ పెళ్ళి కాని వారు కానీ ఎవరైనా నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ మీరు మూడు మంగళవారాలు ఫాలో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకున్న అప్పులన్నీ హరింపబడతాయి. ఈ యొక్క మంత్రపఠనం మీరు తొమ్మిది సార్లు ధ్యానం చేసి మూడు మంగళవారాలు ఈ పరిహారం మీరు చేస్తే మీ జీవితంలో ఎలాంటి సమస్య, ఎలాంటి అప్పు మీకు ఉండదు. మీ జీవితం అంతా ఈ అప్పులన్నీ క్లియర్ అయిపోయి మీ జీవితం సుఖమయంగా సంతోషంగా ఉంటుంది. ఈ చిన్నపాటి రెమెడీ ఈ రాశి వారు చేసి మీ జీవితం మహా అద్భుతంగా ఉండేలాగా మీరు ఆలోచించండి. అలాగే ఎవరికైనా మనం మన బంధుత్వం, మన బంధం, మన స్నేహం నాలుగు రోజులు చల్లగా చక్కగా ఉండాలి అని అంటే మీరు అప్పు ఇవ్వద్దు, అప్పు తీసుకోను వద్దు. ఎవరి జీవితమైనా బాగుండాలి అని అంటే అప్పు అనే దానిలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎగ్జాంపుల్ మిమ్మల్ని ఎవరన్నా ఒకరు అప్పు అడిగారు, అరే వాళ్ళకి ఇవ్వకపోతే ఏమన్నా బాధపడతారేమో, వాళ్ళకి ఇవ్వకపోతే చాలా తెలుస్తున్నాడు కదా, ఏమనుకుంటారో ఏంటో, మీ దగ్గర ఉంటే ఇవ్వండి. వాడు నిజంగా జెన్యున్ పర్సన్, మీకు ఎన్నో చేసాడు, వాళ్ళకి మనం చెయ్యాలి, మన కోసం చేసే వాళ్ళకి మనం ఏమైనా చేయాలి, అప్పు కాదు ప్రాణమైనా ఇవ్వాలి. అవతల పక్క వాళ్ళు మన పట్ల అంతే సిన్సియర్గా ఉంటే. అలాగా కాకుండా మిమ్మల్ని అవసరానికి వాడుకునేవాళ్ళు, కమర్షియల్గా చూసేవాళ్ళు ఎవరైనా అడిగినప్పుడు ఆ ఒక్క మాటతోనే నా దగ్గర లేదు అని చెప్తే అంతటితో అయిపోతుంది తప్ప మనకు ఎలాంటి తలనొప్పి ఉండదు. వాళ్ళతో ఉండే బంధం బంధుత్వం మనకు దృఢంగా ఉంటుంది తప్ప ఏ సమస్య లేదు. కనుక ఈ రాశి వారు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి మీ జాతకరీత్యా మీకున్న అప్పులన్నీ మీరు తీర్చేసేయండి. మూడు మంగళవారాలు ఈ విధంగా చేస్తే మీకు ఎలాంటి సమస్య ఏదీ ఉండదు. కృష్ణ.